ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఇప్పుడు రెండు పండుగలు అయితే మనకు ఉన్నాయండి. అది దసరా పండుగ, అదేవిధంగా బతుకమ్మ పండుగ. అయితే ఈ తరుణంలోనే వీటి ధరలు భారీగా అయితే పెరిగాయండి. సో ఈ వేటి వేటి ధరలు పెరిగాయి ఏంటి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పెరిగిన ధరలు అయితే మనకు రేపటి నుంచి అయితే అమలు అయితే ఉంటాయన్నమాట. సో ఆయిల్ రేట్లు కావచ్చు, పప్పు రేట్లు అయితే మొత్తానికి అయితే వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఎంత మేరకు పెరిగింది ఏందనేది, ఎప్పటి నుంచి మళ్ళీ తగ్గవచ్చు, వేటి వేటి ధరలు పెరిగాయి, నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. దసరా పండుగకు ముందే ఏదైతే సామాన్యులకు బిగ్ షాక్, పండుగ వేళ ప్రతి ఒక్కరు కూడా నిత్యావసర సరుకులు అయితే మనం తెచ్చుకునేటువంటి సమయం. మార్కెట్లో సరుకులు అయితే బగ్గుమంటున్నాయి. నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో సామాన్యులకు షాక్ అవుతున్నారు. ఇప్పటికే నూనె ధరలు లీటర్కు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పెరిగాయి. అల్లం కూడా ధర విపరీతంగా పెరిగిందనమాట. కిలో 100 రూపాయల నుంచి 150 రూపాయలకు. అదేవిధంగా వెల్లుల్లి చూసుకున్నట్లయితే 300 రూపాయల నుంచి 360కి పెరిగిందనమాట. కందిపప్పు చూసుకున్నట్లయితే కిలో 150 రూపాయల నుంచి 175, ఎండుమిర్చి 200 నుంచి 240 వరకు పెరిగింది. పెసరపప్పు 30 రూపాయల నుంచి దాదాపు 150 రూపాయల వరకు. ఇక ఉల్లి ధరలు కిలో 60 రూపాయలకు తగ్గడం అయితే లేదు. మినప్పప్పు 135కి చేరింది. అంతేకాకుండా కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. కిలో 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పెరిగాయి. దీంతో సామాన్యులకు ఏది కొనుక్కొని తినలేని పరిస్థితి అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. వంట నూనె ధరలు ఈ రకంగా పెరిగాయండి. లీటరు ఏదైతే ఉన్నాయో మనం పామాయిల్ నూనె గతంలో 110 రూపాయలు ఉంటే ఇప్పుడు 152 రూపాయలు. సోయా కనుక వాడినట్లయితే కిలో మనకు 110 ఉంటే 152 రూపాయలు. అదేవిధంగా సన్ఫ్లవర్ చూసుకున్నట్లయితే 115 ఉంటే 150 రూపాయలు. అదేవిధంగా వేరుశనగ వచ్చేసి 130 రూపాయల నుంచి 163 రూపాయలు. నువ్వుల నూనె వచ్చేసి 109 రూపాయల నుంచి 140 రూపాయలు. రిసైడ్ ఏదైతే రిచ్ నూనె కావచ్చు 110 రూపాయల నుంచి 133 రూపాయల వరకు పెరిగింది. ఇక కాటన్ పత్తి నూనె అంటారు కదా, 106 రూపాయల నుంచి 128 రూపాయల వరకు అయితే పెరిగిందనమాట. మొత్తానికి నూనెల ధరలు వచ్చేసి 15 రూపాయల నుంచి దాదాపు 26 రూపాయల వరకు అయితే పెరిగిందనమాట. సామాన్యులకు మొత్తానికైతే వీటి వీటి రేట్లు అయితే పెరిగాయన్నమాట. కేంద్రం అయితే నిర్ణయం తీసుకుంది. ఎప్పటి నుంచి మరి తగ్గే అవకాశాలు అయితే ఉంది. మనకు వచ్చే నెలలో ఏమైనా ఛాన్స్ ఉంటే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే భారీ ఎత్తున అయితే రేట్లు అంటే విపరీతంగా పెరిగిపోయాయి అనమాట. కొన్నిటికి జిఎస్టీ పెంచడంతో ఈ రకంగా అయితే పెరిగిపోయాయి నిత్యావసర సరుకులు. మొత్తానికి లేటెస్ట్.